తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, శ్రీమాత్రే నమః. Welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శ్రీమతి డాక్టర్ BATTIPROLU VIJAYALAKSHMI గారు. వారితో మాట్లాడి sravana masam అనగానే మనకి ఎన్నో సందేహాలు వస్తూ ఉంటాయి. మరీ ముఖ్యంగా అమ్మవారి గురించి, అమ్మవారికి సమర్పించవలసినటువంటి నైవేద్యాలు కావచ్చు, ఆవిడకి పెట్టే వస్తువులు కావచ్చు, ఆవిడ అలంకరణ విషయంలో కావచ్చు, ఇలా ఎన్నో సందేహాలు. వాటన్నిటికీ వారి నుంచి సమాధానం మనం తెలుసుకుందాం. అమ్మ నమస్కారం, ఎలా ఉన్నారు?
నమస్కారం గీత, చెప్పండి. బాగున్నాను. శ్రీమాత్రే నమః అని మొదలు పెట్టడం చాలా బాగుంది.
సంతోషం అమ్మ.
అందరికీ శ్రీమాత ఆవిడే కదా.
కరెక్టే. అలా అలవాటు చేసుకున్నానమ్మా నేనైతే.
మంచిది.
ఎప్పుడైనా ఏమైనా రాసేటప్పుడు కానీ, ముందు ఎవరైనా పలకరించేటప్పుడు కానీ, కార్యక్రమం ప్రారంభించేటప్పుడు కానీ ఇలా.
అమ్మయ్య అనుకుంటే అమ్మని నాన్నని ఇద్దరిని ఒకేసారి తలుచుకున్నట్టు.
అంతేనా?
ఆ శివుడు శివ ఇద్దరు, శివ శివ అది.
ఇద్దరిని వారే కాబట్టి సృష్టికి మూలం వారే, వారి నుంచే మనందం.
అవును అవును అవును.
అమ్మ, ఎన్నో సందేహాలు ఈ శ్రావణ మాసానికి సంబంధించి.
చెప్పండి.
గతంలో చేసిన వీడియోస్ మంచి ఆదరణ వచ్చింది. చాలా మంది ఎన్నో సందేహాలు అడుగుతూ ఉన్నారు.
చాలా సంతోషం.
అందులో భాగంగా ఇంట్లో ప్రధానంగా మహాలక్ష్మి నివాసం ఉండేటువంటి స్థానాలు ఏంటి, ఇవి తెలుసుకోవాలనుకుంటున్నాము అని అడిగారు.
సందేహాలు చెప్పండి.
ఏం చెప్తారు?
ఇంట్లో మహాలక్ష్మి మొట్టమొదట ఇల్లాలి రూపంలో ఉంటుంది, గృహలక్ష్మి ఇల్లాలి రూపంలో ఉంటుంది.
ముందు
ఇంట్లో ధాన్యం రూపంలో ఉంటుంది సస్యలక్ష్మి, ధాన్యలక్ష్మి. ఇంట్లో ధనం రూపంలో ఉంటుంది ధనలక్ష్మి. సంతాన రూపంలో ఉంటుంది సంతాన లక్ష్మి.
ఆవిడ లేని చోటు లేదు.
వారి విద్య రూపంలో ఉంటుంది విద్యలక్ష్మి, విద్యాలక్ష్మి. అసలు లేనిదంటూ లేదు. వీరు సాధించినటువంటి అచీవ్మెంట్స్ రూపంలో ఉంటుంది విజయలక్ష్మి. ఒకటేని కాదు, వీళ్ళు ప్రతి దానిలోనూ లక్ష్మీదేవి ఉంటూనే ఉంటుంది.
ఉంటుంది.
లక్ష్మి అంటే ఏంటంటే ఒక సర్వోన్నతమైన స్థితి. ఆ స్థితి ఎప్పుడు ఎవరు ఎక్కడ ఉంటారో అక్కడ. అంతేకాదు, మనుస్మృతిలో ఒకటి అంటారు, అందరూ మనుస్మృతి ఆడవాళ్ళని తక్కువ చేసిందంటారు, కానీ చాలా తప్పది. పూర్తిగా చదవక లేకపోతే సంస్కృతంలోని అర్థాలని మనం అపార్థాలు చేసుకుని చెప్పినటువంటిది. ఎక్కడైతే నారీమణులు పూజింపబడతారో అక్కడే దేవతలు ఉంటారు. అక్కడ దేవతలు చక్కగా ఆనందంగా రమిస్తూ ఉంటారు. ఎక్కడైతే వీరిని ఏడిపిస్తారో అక్కడ ఎవరూ కూడా సుఖంగా ఉండరు, దేవతలు అక్కడ ఉండరు అని చెప్పింది.
అర్థం.
కనుక స్త్రీ ఉండాలంటే ఇంట్లో ఏంటి, ముందర స్త్రీ చక్కగా ఇంటి ఇల్లాలు ఎవరైతే ఉన్నదో ఆవిడ చక్కగా సంతోషంగా సుఖంగా ఆనందంగా ఉండాలి.
సంతోషంగా ఉండాలా?
ఇంకా ఇంట్లో వస్తువుల్లో గడపలో లక్ష్మి ఉంటుంది. అందుకే గడపకి పసుపు పూసి బొట్లు పెట్టి మనం పూజ చేస్తామా?
ఖచ్చితంగా పండగలు వచ్చాయంటే ముందు చేసే పని అదే.
ఇంట్లోకి అడుగు పెట్టేటప్పుడు మొట్టమొదటి స్థానం గడప. ఆ గడపలో లక్ష్మీదేవి ఉంటుంది.
కొంతమంది అయితే మంగళవారం లేకుంటే శుక్రవారం గడప పూజ కూడా చేస్తారు కదమ్మా.
చేస్తారు గడప పూజ. అసలు గడప లక్ష్మీ వ్రతమో ఏదో గడప గౌరీ వ్రతమో వ్రతాలు కూడా ఉన్నాయి. ఆ విధంగా గడప అంటే ఫస్ట్ కాలు పెడుతూనే ఇంట్లో ఇల్లాల రూపంలో ఉన్నది, గడప రూపంలో ఉన్నది. అంతేకాదు పువ్వుల్లో ఉంటుంది, పాలల్లో ఉంటుంది, ఇంట్లో ఉన్న ధాన్య రాసులు రకరకాల పప్పులు అన్నీ పెట్టి చేర్చుకుంటాం కదా, వాటిల్లో లక్ష్మి ఉంటుంది.
అవునమ్మా.
అందుకే అవి ఎప్పుడు అయిపోకూడదు.
ఓ,
పూర్తిగా అయిపోయాక తెచ్చుకుంటాం అనకూడదు ఏ వస్తువుని, ముఖ్యంగా ధాన్యాల విషయంలో.
కాస్తంత ఉండగానే
కొంచెమైనా ఉంచుకున్నప్పుడు తెచ్చుకోవాలి, ఎందుకంటే మొత్తం అయిపోయింది అన్నట్టు ఉండకూడదు. పసుపు కుంకుమల్లో ఉంటుంది, గంధంలో ఉంటుంది, సుగంధ ద్రవ్యాలన్నింటిలో ఉంటుంది.
అమ్మ.
అందుకే పన్నీరు పెట్టి పూజ చేస్తాం అమ్మవారికి. వీటన్నిటిలో ఉంటుంది. అసలు ఇంకా అమ్మవారి విషయాల్లో అశ్వాల్లో ఉంటుంది. అందుకనే ఇంట్లో ఈ గుర్రాల బొమ్మలు పెట్టుకునేటటువంటి
అవునమ్మా, హాల్లో పెడుతూ ఉంటారు చాలా మంది.
శ్రీ సూక్తంలో మొట్టమొదట్లోనే అశ్వపూర్వాం రథమధ్యాం హస్తినాద ప్రబోధినీం అనేటటువంటి ఒక ఇది ఉంది, స్టాంజా ఉంది. అశ్వాన్ని ముందర పెట్టుకుని దాని మీద ఆవిడ వెనకాల రథంలో కూర్చుని పక్క నుంచి అటు ఇటు హస్తి, హస్తి అంటే ఏనుగులు సౌండ్ చేస్తూ ఉన్నప్పుడు అటువంటి రూపంలో లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుందట.
ఏనుగులు. ఘీంకారం. బా. అందుకే గుర్రాలని.
దానికోసమనే ఇక్కడ ఇలా పెట్టాను చూడండి ఒక్కసారి.
ఓ కరెక్ట్, గుర్రాలు ఉన్నాయి. అలాగే
ఏనుగులు ఉన్నాయి, వెనకాల లక్ష్మీ అమ్మవారు ఉంది. యాక్చువల్
అమ్మగారి ఇంట్లో కొల్హాపురి మహాలక్ష్మి అమ్మవారి విగ్రహం ఉందండి. మీకు విజువల్లో చూపిస్తాను చూడండి ఎంత చక్కగా ఎలా పెట్టారో. ముందుగా గుర్రాలు, పైగా హస్తి అంటే ఏనుగులు, ఆ పైగా కొల్హాపురి లక్ష్మి అమ్మ.
అది ఎప్పుడు అలా కావాలనే దానికి సాంకేతికంగా పెట్టుకున్నాం అనమాట.
అలా
అంటే అసలేంటి, అమ్మవారు చక్కగా అశ్వాలను పూంచినటువంటి రథం ఎక్కి ఉంటుంది. ఆ ఏనుగులు అటు ఇటు చేరి అమ్మకి తొండాలెత్తి ఆవిడకి నాదం చేస్తూ ఆవిడని కీర్తిస్తూ ఉంటాయి. అటువంటి పరిస్థితి.
ఘీంకారం.
గజలక్ష్మి ఆవిడని అభిషేకం చేస్తూ ఉంటాయి చక్కగా. ఆవిడ సముద్రంలో నుంచి వచ్చిందని చెప్పుకుంటాం కదా, ఆవిడకి అభిషేకం చేస్తూ ఉంటాయి.
అందుకే గుర్రాలు పెట్టుకుంటే అందులో లక్ష్మి ఉన్నట్లే. హాల్లో గుర్రాలు ఉండాలి.
ఉన్నప్పుడు ఇవన్నీ ఈ మంచి చక్కటి సంకేతాలు అన్నమాట. ఇంట్లో కొన్నిటిని పెట్టుకుని కొన్నిటిని పెట్టుకోకుండా, అలా కాకుండా ఇలాంటివన్నీ లక్ష్మీ స్వరూపాలు.
స్థానాలు. ఇంకొక మాట అడుగుతానమ్మా, కామన్ గా మనం చూస్తూ ఉంటాం కదా, చీపురికి అలాగే చాటకి శుభ్రపరిచే వస్తువు.
అడగచ్చు. ఎస్ ఎస్ రోలు రోకలి పూజ చేస్తామా, పొయ్యి మీద కూడా పూజ చేసి మొదలు పెడతాం కదా.
రోకలికి పూజ చేస్తాం.
వీటన్ని ఏవైతే మనకి నిత్య వాడుకలో ఇంట్లో వాడుకుంటూ ఉంటామో ఆ వస్తువులన్నింటిలో లక్ష్మి ఉంటుంది.
కొంతమంది అయితే చీపురికి ఇలా వస్త్రంలాగా అలంకరించి పూజ చేస్తారు కూడా లక్ష్మీ రూపంలో.
అంతేకాదు అసలు ఆ చీపురు తొక్కకూడదు, దాటకూడదు, అవునా?
అవును చెప్తారు కదా.
చాటను తన్నకూడదు. చాట పొరపాటున ఎక్కడైనా విరిగిపోతే అది పారేసి మళ్ళీ వెంటనే కొత్త చాట కొనుక్కోవాలి.
అంటే అంటారు కొంతమంది, అంటే అవి కూడా చెత్తని ఊడ్చేవే కదా, మీరు వాటిని కూడా ఎందుకు పూజిస్తారు, అసలు అందులో లక్ష్మి ఉండడం ఏంటి అని అడుగుతారు.
చెత్తను తీసేస్తేనే కదా లక్ష్మి వస్తుంది.
<laughs> నిజం.
మీరు ఇంట్లో చెత్త చెత్తే ఉంచుకుంటే ఆవిడ రాదు.
శుభ్రత.
లక్ష్మిని రప్పించటానికి అవి సాధనాలు. మరి వాటిని నిజాయితీగా చూస్తే ఇవి చెత్త చాట చీపురుతో చెత్త మనం ఎత్తేయకపోతే లక్ష్మి ఎక్కడి నుంచి వస్తుంది మన ఇంట్లోకి?
కరెక్ట్.
మనం శుభ్రంగా ఉంచితేనే కదా లక్ష్మి వస్తుంది.
<laughs> వస్తుంది.
కనుక అవి మనకు ఉపయోగించేటటువంటి సాధనాలు, లక్ష్మిని మన గృహంలోకి ఆహ్వానించడానికి ఉపయోగించే సాధనాలు కనుక తప్పనిసరిగా వాటికి కూడా మనం గౌరవించాల్సిందే, తప్పదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అటువంటి కొన్ని సాధనాలు కూడా చాట, చీపురు, రోలు, రోకలి, పొయ్యి వీటన్నిటికీ పూజ చేయటం అనేది మనకి పద్ధతిలోనే ఉన్నది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవన్నీ కూడా లక్ష్మీ స్థానాలేనమ్మా.
హ్మ్.
పాలకుండ, అందుకనే ఏ ఇంటికైనా గృహప్రవేశానికి వెళ్ళేటప్పుడు పాలు పొంగించి దాంట్లో లక్ష్మీదేవి ఉంటుంది.
హ్మ్. పొంగిస్తారు.
ఆ పాలకుండ, ఆవిడ పాలకు సముద్రంలో పుట్టింది కదా, ఆవిడకి పాలు ఇష్టం, అందుకనే పాలల్లో లక్ష్మీదేవి ఉంటుంది, పాయసంలో లక్ష్మీదేవి ఉంటుంది, మధుర పదార్థాల్లో లక్ష్మీ, అంటే ఆవిడకి అవన్నీ ఇష్టం.
హ్మ్. ఆహా!
ఆ ఇష్టమైనవి ఇచ్చినప్పుడు ఎవరికైనా సరే, మీకు కాఫీ ఇష్టం, నేను కాఫీ ఇస్తే ఇష్టపడతారు, లేదా టీ అంటే ఇష్టం, టీ ఇస్తే ఇష్టపడతారు, లేదా మీకు ఇంకొక కూల్ డ్రింక్ అంటే ఇష్టం.
హ్మ్. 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 <chuckles> నిజమే. ఎవరు ఏదైతే సంబరపడిపోతాం.
అంటే అవతల వాళ్ళని దేవతకి ఏది ఇష్టమో చూసుకుని ఆ ఇష్టమైనది మనం వాళ్ళకి ఇస్తే వాళ్ళు చక్కగా తొందరగా తృప్తి చెంది తొందరగా వరాలు ఇస్తారు.
ఆ!
వరలక్ష్మి కదా కనుక ఈ అన్ని వస్తువుల్లో అసలు ఇంట్లో సుగంధ ద్రవ్యాలు, పన్నీరు, జవ్వాది, పునుగు, వీటన్ని గంధం, వీటన్నింటిలో ఆ పసుపు, కుంకుమ, వీటన్నింటిలో అమ్మవారు స్థిర నివాసం ఉంటుంది.
అమ్మవారే వరలక్ష్మి. హ్మ్. ఎప్పుడు ఉంచుకోవాలి ఇవి. హ్మ్. హ్మ్. ఎలాంటి ఇల్లుని లక్ష్మీ అమ్మవారు ఇష్టపడుతుంది అసలు?
ఇల్లు శుభ్రంగా ఉండాలి.
హ్మ్.
ఇల్లు చూడంగానే మంచి వెంటిలేషన్ అంటే కాంతి ప్రసరించేలాగా, గాలి ప్రసరించేలాగా ఇల్లు ఉండాలి.
హ్మ్. ఉండాలి. హ్మ్.
ఎప్పుడూ కూడా అన్నీ మూసేసిన ఇళ్లలోకి ఆవిడ రాలేదు.
హ్మ్.
తలుపు తెరిస్తేనే కదా మనకు బయట వాళ్ళు లోపలికి రాగలరు.
హుహు.
కనుక అటువంటి ఇల్లు అయి ఉండాలి. చక్కగా ముగ్గులు వేసి అలంకరించిన ఇల్లు అయి ఉండాలి.
హ్మ్.
ఆవిడ ముగ్గులంటే ఇష్టం.
హ్మ్.
అందుకనే ముగ్గుల మీద మనం చక్కగా పువ్వులు చల్లటం, గొబ్బిళ్ళు పెట్టడం, అది కూడా లక్ష్మీనే.
పెడతారు. చక్కగా పసుపు, కుంకుమ వేస్తారు.
సంక్రాంతి లక్ష్మి పూజ అది అక్కడ ఆ టైంలో కనుక పెట్టడం, ఇవన్నీ చేస్తూ ఉంటాం.
హ్మ్.
అలా చక్కగా ఇల్లంతా రంగవల్లికలతో అలంకరించి శుభ్రంగా.
హ్మ్.
ఒక చిన్న మాట చెప్తా.
హ్మ్.
శ్రీకాళహస్తి అని ఆ ఊరు పేరు. అక్కడ చక్కగా కాళహస్తీశ్వరుడు ఉన్నాడు, వాయులింగం.
హ్మ్. ఆ! స్వాముంటారు.
ఆయనని పూజించిన వాళ్ళు శ్రీ కాళము హస్తి.
హ్మ్.
కాళము అంటేనేమో పాము, హస్తి అంటే ఏనుగు, అవి రెండు ఆ కథ వేరే.
హ్మ్.
శ్రీ కూడా పూజించింది. శ్రీ అంటే సాలెపురుగు.
హ్మ్. ఆ! అవునా?
సాలెపురుగు రోజు ఈయనకు అసలు ఏమిటి ఏమీ లేకుండా పాపం ఇలా గాల్లో ఉన్నాడని దానికి చేతనైనట్టుగా రోజు ఆయన చుట్టూ గూడు కట్టేది.
<chuckles> ఆ! సాలెగూడు. హ్మ్.
ఈ ఏనుగు చేసిన అభిషేకంలో అదంతా ఎప్పటికప్పుడు చెదిరిపోతూ ఉండేది.
పోయేది. ఆ!
తర్వాత ఈ మూడు జంతువులకి ఆయన మోక్షం ప్రసాదించాడు.
మోక్షం ఇచ్చారు.
స్త్రీకి, కాళానికి, హస్తికి, మూడిటికి.
ఆస్తికి. అందుకే ఆ పేరు.
అంటే సాలెపురుగు కూడా ఆయన భక్తిలో ఆయన్ని తరించింది.
హ్మ్.
కనుక స్త్రీ అంటే సాలెపురుగు. ఆ సాలెపురుగులు అందుకని చంపద్దు, తీసేయండి, కానీ బూజులు అవి పట్టినప్పుడు చంపద్దు అంటారు.
ఆ! చంపొద్దంటారు.
ఎందుకంటే అది లక్ష్మీ స్వరూపం.
ఓహ్!
ఆయన చుట్టూ చక్కగా
చిన్న చిన్న సెంటిమెంట్‌లుంటాయమ్మా మనకి. సాలెపురుగు ఏదైనా కొత్తగా బట్టల మీదకొస్తే కొత్త బట్టలొస్తాయంట అని మాట్లాడుతూ ఉంటారు.
కొత్త, ఎందుకంటే అది మంచి శకునం కనుక సాలెపురుగే మంచిది అంటున్నాం కనుక, అదే మళ్ళీ ఇతరత్ర వేరే వేరే చెప్పలేదు కనుక దానికి ఆ శుభస్థానం ఉన్నది.
శకునం మంచిది. హ్మ్. ఆ! సాలెపురుగు.
కనుక ఎక్కడెక్కడ లక్ష్మీదేవి ఉంటుందంటే ఇక్కడెక్కడ లక్ష్మీదేవి ఉంటుంది.
హ్మ్. ఎన్ని చోట్ల అంతే.
అలాగని సాలెపురుగుల్ని పెంచి పోషించాలని నా ఉద్దేశం కాదు.
<laughs>
కానీ సాలెపురుగు ఇంట్లో ఉంటే ఇంట్లో ఇతర డస్ట్ మైట్స్ ఏమి ఉండవు.
అది తినేస్తుంది.
తినేస్తుంది. కరెక్టే.
అది తినేస్తుంది.
అవి శుభ్రపరిచేది కూడా కొన్ని రోజులు చూసి తీయమంటారు. అలా ఎప్పుడు పడితే అప్పుడు చేయనివ్వరు సాలిపురుగులు.
అవును. అది అది ఈ ఈ రకంగా గుడ్లగూబ అమ్మవారికి వాహనం.
వాహనం.
కనుక అది కూడా చాలా మంచి శుభశకునమే. గబ్బిలం కాదు మళ్ళీ.
అదొక భయం.
చాలామంది గబ్బిలానికి గుడ్లగూబకి కన్‌ఫ్యూజ్ అవుతూ ఉంటారు. గబ్బిలం కాదు, గుడ్లగూబ అమ్మవారికి వాహనం.
గుడ్లగూబ సాధారణంగా ఇంట్లోకి రాదు కదమ్మా.
ఎందుకంటే అవి నక్టర్నల్ బర్డ్స్ కనుక ఇంట్లోకి చీకటి సమయంలో వస్తే ఎట్లా ఉంటాయి? ఎందుకంటే రాత్రిపూట తిరిగేటటువంటి వాటికి పగలపూట తిరిగేటటువంటి వాటికి తేడా ఉంది కదా!
డిఫరెన్స్ ఉంటుంది.
అందుకని మనం వాటిని వేరేగా చూస్తాం గానీ, రాత్రిపూట కూడా అది అమ్మవారికి సేవ చేస్తూనే ఉంటుంది. అది ఈ ఇంట్లో ఈ వస్తువులన్నింటిలో, ఈ పదార్థాలన్నింటిలో, ఈ ప్రాంతాలన్నింటిలో ముఖ్యంగా మూలలు ఇల్లు శుభ్రం చేసుకునేటప్పుడు కార్నర్స్ చాలా శుభ్రంగా ఉంచాలి ఎప్పుడు.
ఈ విధంగా ఇంట్లో లక్ష్మీ అమ్మ కొలువై ఉంటుంది.
సాధారణంగా అందరూ మధ్యలో ఊడ్చేసి కార్నర్స్‌లో చెత్త ఉంచేస్తారు. ఊడవరు, ఎందుకనో తెలీదు. చాలామంది ముఖ్యంగా పనివాళ్ళు కార్నర్ హడావిడి, పని సమయం.
హడావిడి హడావిడిగా తూచేసి వెళ్ళిపోతారమ్మా.
ఆ కార్నర్ శుభ్రంగా ఉంచితే అక్కడ లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. అందుకనే ఇప్పటికీ కూడా పలానా చోట రాగి చెంబులో నీళ్లు పెట్టి అక్కడ పెట్టండి అని ఇలాంటివి కొన్ని చెప్తున్నారు చూడండి. ఎందుకంటే కార్నర్స్ శుభ్రం చేసుకునేటటువంటి పద్ధతి అక్కడ దేవత నివసిస్తుంది అనేటటువంటి విషయం అందరికీ తెలియాలి అని.
మనకు అలవాటు అవ్వడానికి ఆచారాలుగా పెట్టారు ఇవన్నీ.
అలవాటు అవ్వాలి. ఏదో ఒకటి చెప్తారు, చెప్పి దాని ద్వారా అలవాటు చేసుకుంటారు.
కరెక్ట్ అమ్మా,
నిజంగానే ఎవరికైనా ఇచ్చేటప్పుడు తాంబూలం ఇచ్చేటప్పుడు మహాలక్ష్మిగా భావిస్తూ పసుపు, కుంకుమ, గంధం ఇవన్నీ కల్పిస్తున్నాము అంటే వారిని మనం లక్ష్మీదేవిగా భావిస్తున్నాం.
భావిస్తున్నట్లే. చాలా చక్కగా చెప్పారు. అసలు ఎన్నో సందేహాలు ఇవన్నీ చూస్తే అమ్మో మన ఇంట్లోనే లక్ష్మమ్మ ఉంది కదా అనే భావన మనం ఉంచే తీరు బట్టి ఉంటుంది అంతే.
ఉంది కదా!
నైస్ ఉంటుంది.
మనం ఉంచుకునే తీరుని బట్టి, ఉండే తీరుని బట్టి ఉంటుంది.
చక్కగా వివరించారమ్మా, ధన్యవాదాలు.
నమస్కారం.